నమస్తే, నేను Priya. Welcome to TADA media news. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ముప్పై రెండు మందికి ఆనందంగా ఉంది అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. కామారెడ్డి పట్టణంలో డైలీ మార్కెట్ సూర్యవంశ ఆరే కటికలకు వ్యాపార సముదాయాలను కేటాయించి వారికి గురువారం ఆయన కేటాయింపు పత్రాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ఇరవై మూడు సంవత్సరాల క్రితం నేను మంత్రిగా ఉన్నప్పుడు నిర్మించిన మటన్ షాపులు నేటి వరకు గత ప్రభుత్వాలు కేటాయించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. అర్హత గల వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పారు. సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు Pandla Raju, municipal chairperson Indupriya, councillor Kannaiah, సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
నలభై నాలుగు మలిగిలో అలాట్మెంట్ కాగితాలు ఇస్తున్నాం. పదిహేను వందల రూపాయల కిరాయా. ఇక మీకు పర్మనెంట్ అయిపోయింది, జీవితం అంతా మీ పేరు మీద అలాట్మెంట్ అయింది. దాన్ని బంగారంతో, ఎండితో, దేనితో తయారు చేసుకోవాలో మీ ఇష్టం. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నారు, మలిగిళ్ళకి వెళ్ళి నీళ్ళు పోతున్నది. అక్కడ రెండు గేట్లు, ఒక పెద్ద గేట్ చేయాలా, ఈడొక మలిగి తీసి ఈడొక గేట్ కావాలా, తాగే నీళ్ళు కావాలా. మెయిన్గా వాష్రూమ్స్ శానిటేషన్ చాలా బాగుంది, బాగాలేదు మొత్తానికి. ఎందుకంటే యూరినల్స్కు అర్లీ మార్నింగ్ వస్తారు కాబట్టి ఇక్కడ యూరినల్స్ మొత్తం చెడిపోయిందట. ఇమ్మీడియట్లీ యూరినల్స్కి అయితే అది మీరు నామినేషన్ మీద ఇచ్చేసేయండి. ఒక నాలుగైదు దినాల్లో మళ్ళీ వీక్ వచ్చే వరకు వర్క్ స్టార్ట్ కావాలని చెప్పి జనరేట్ యూరినల్స్ అవి అన్నీ. దాని తర్వాత దీనికి ఇరవై ఐదు లక్షల రూపాయల టెండర్ మన మున్సిపల్ శాంక్షన్ కూడా వచ్చింది. ఇక దానికి కాంట్రాక్టర్కు పిలిచి టెండర్ పిలిచి మొత్తం టెన్ ఫీట్ వరకు మినిమం మీ దగ్గర టైల్స్ పది ఫీట్ వరకు టైల్స్ పెడతాం. पूरा तीन इधर शटर, एक दो तीन पूरे टाइल्स लगाएंगे, पीने का पानी का इंतजाम करेंगे और उसका बेस्ट उसको बनाने का एक वो बना मॉडल बताया ना तुम लोग, उससे भी अच्छा और कोई प्लान है तो बताओ मेरे को. దానికంటే ఇంకా బెటర్ ఏమున్నదో దానికి కటింగ్ చేసేదానికి. తర్వాత ఎవ్రీడే క్లీన్ करने के लिए ఫెనాయిల్ గినాయిల్తో ఉన్నాయా? అవి అన్నీ డైలీ చేస్తున్నారా శానిటేషన్ డైలీ? అది బాగా చేయండి. తర్వాత ఇవి ఇక్కడ డైలీ క్లీనింగ్ క్లీనింగ్ అవన్నీ చేయండి. ఎందుకంటే కామారెడ్డిలో రాగానే ఈ మోరి వా- ఇప్పుడే ఇవి చూడు ఎంత మంచి మో- మోరి వాసన వస్తున్నది. జన్నతుల్ ఫిర్దోస్కి పోయి చేసి ఆరి ఖుష్బు. ఆ?
ఫిష్ మార్కెట్ బయటనే పెడతారు సార్, మొత్తం రోడ్డు మీద అమ్ముతారు.
ఆ, అది ఫిష్ మార్కెట్ విషయంలో కూడా
మొత్తం ఇక్కడ అంత అంత దాని సార్, మొత్తం వాసన అంతా దానిదే. మీరు కూడా.
బేస్మెంట్ వరకు ఒక బిల్లు, స్లాబ్ వరకు ఒక బిల్లు, ఫైనల్కి ఒక బిల్లు, మూడు మూడు బిల్లలో మొత్తం డబ్బులు చెల్లిస్తాం. కానీ కొందరు ఏమంటారు, మాకు ఇల్లే లేదు, కిరాయి ఇంట్లోనే ఉన్నాం, మాకు భూమే లేదు, నువ్వు ఆడ మేమేం చేయాలా, అది కూడా ఆలోచిస్తున్నాం. గతంలో నేను ఇందిరమ్మ కాలనీ, ఇక్కడ బతుకమ్మ కుంటలో Shabbir colony, Rajiv Nagar colony, Jawahar Nagar colony, Beedi colony, పాత రాజంపేటలో ఇన్ని కాలనీలో దో- సుమారు మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టించినాం బీడీ వర్కర్స్ కాలనీ. ఇప్పుడు అదే నా ఆలోచన ఉంది. అప్పుడేమో దూరం అనుకున్నారు, మనకంటే పెద్ద రోడ్లు ఉన్నాయి ఇప్పుడు. క్యామియా సలీం కైసే రోడ్ అనే నేను హెలికాప్టర్ కూడా దించచ్చు, అంత పెద్ద రోడ్డు, చక్క స్ట్రేట్ రోడ్డు ఉన్నాయి బాంబే కాలనీలో. అప్పుడు రాజశేఖర రెడ్డి సాబ్కు హెలికాప్టర్లు తీసుకొచ్చిన నేను రోడ్డు కూడా ఎట్లనే చేయరా బాబు ఇంజనీర్లు చెప్పిన, హెలికాప్టర్ దిగాల అవసరం వస్తే, అంత పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు కాలనీలు కడితే చూస్తే నేను పరేషాన్ అవుతున్నా. కల్కి బాబా నగర్ అక్కడ ఇంకా నగర్లో ఏమో ఒకరు ఒక కారు పోతే ఒక కారు వాడు ఆపాలా, రుకో రుకో వీడు పోయినాక వానికి ఛాన్స్ ఇస్తారట. హమాలి వాళ్ళకి ఇచ్చినాం. అంటే ఇప్పుడు కొత్త కొన్ని ఇంగ్లీష్ మీడియంలో, ఒక తెలుగు మీడియంలో, ఒకరికి ఇంగ్లీష్ మీడియంలోనికి మనం బాగా కేర్ చేస్తాం, వాడు ఏది అడిగితే ఇస్తాం. తెలుగు మీడియంలో చదివించిన వానికి, ఉర్దూ మీడియంలో చదివించడానికి వానికి అడిగినా ఏమి ఇయ్యరు. వాని స్కూల్ కూడా తల్లిదండ్రులు పోరు. ఇంగ్లీష్ మీడియంలో పైసలు ఇస్తారు, ఫీజు ఇస్తారు, కొడుకును చూడేందుకు బిడ్డను చూడేందుకు ఆ స్కూల్కి పోతారు. కానీ తెలుగు మీడియంలో ఉర్దూ మీడియంలో చదువుకో పిల్లగారి దగ్గరకు ఎవరు పోరు. అట్లనే ఇది కూడా మనము అభివృద్ధి చేసుకుందాం అందుకు అన్ని విధంగా కొన్ని స్కీమ్స్ కొత్తగా పెట్టినప్పుడు కొన్ని పొరపాట్లు అవుతాయి, కొన్ని టెక్నికల్ ఆబ్జెక్షన్స్ వస్తాయి. ఇప్పుడు రేషన్ నిర్ణయం తీసుకుంటాం. అదే అదే స్లాటర్ హౌస్ది మెయిన్ ఉంది. మేడం గారు ఇప్పుడే చెప్పినారు, కమిషనర్ గారు, స్లాటర్ హౌస్కు కావాల్సిన డబ్బులు ఉన్నాయి మన దగ్గర. దానికి స్లాటర్ హౌస్కు ఎట్లా శాంక్షన్ ఎక్కడ చేయాలో దాన్ని కూడా
టైం ఇచ్చి ఎన్నో ఈ ప్రోగ్రాంలు ఇప్పుడు ఉన్నా కానీ ఖచ్చితంగా నేను మీ గురించి ఖచ్చితంగా వస్తాను. ఎన్ని పనులున్నా సరే మీ గురించి నేను ఖచ్చితంగా అలాట్మెంట్ పేపర్స్ మీకు ఇస్తాను ఇస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి మనకు అంత అక్కడ స్టేట్లో కూడా చాలా బిజీ కార్యక్రమాలు ఉన్నా కానీ.
ఆ, దాంతో సహా రెండు వందల రూపాయల యూనిట్ ఎలక్ట్రిసిటీ కరెంట్ బిల్లు, మరి ఇవన్నీ మంచిగా మనకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఏమ్మా ఆగు, కొన్ని స్కీమ్స్ చేసి.